Hi friends, welcome to my channel మీ telugu ammayi mammu vlog. ఈరోజు వచ్చేసి పాలక్ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. రొట్టి చపాతీ లేక అయితే చాలా బాగుంటుంది. ఇవి ఎలా చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ నీళ్ళు అయితే వేడి చేసుకునేసి క్లీన్ చేసుకున్న ఆకును వేడి నీళ్ళలో వేసి 5 నిమిషాలు ఉడకబెట్టుకొని మిక్సీలో జాలర్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, లవంగాలు అవన్నీ వేసుకొని మిక్స్ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అదైతే సిక్ అయిపోయింది వీడియో. మిక్సీ అయితే పట్టుకొని కొంచెం ఆయిల్ వేసి వేడెక్కినాక పన్నీర్ అయితే కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకోవాలి. అందులో సాల్ట్, కారం, గరం మసాలా వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నా. ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ప్లేట్లో తీసిపోయి అదే పెనాలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండుమిర్చి వేసి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అందులో మనం మిక్సీ పట్టుకున్న అది మిశ్రమాన్ని అయితే అందులో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని పన్నీర్ అయితే వేసుకోవాలి. బాగా 5 నిమిషాలు కలుపుకొని పచ్చివాసన ఆయిల్ పైకి తేలేంత వరకు పెట్టుకొని మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని ఫైనల్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను.